చెప్పు నీకు అట్లా సెల్లులో.
తెలుస్తుంది.
ఎవరా?
ఇక్కడ హైదరాబాద్ సిటీ.
నల్లగొండ, తంగడపల్లి.
యాదగిరి గుట్ట చెరుగాడు తెలుసా?
చెరగట్టుకైనా ఎన్ని కిలోమీటర్లు వస్తుంది మరి?
ముప్పై.
ముప్పై కిలోమీటర్లు.
అక్కడ సైడ్ తెలియదు మాకు, అక్కడ సైడ్ ఎవరు తెలియదు.
చెరగట్టుకు రాలేరు. యాదగిరిగుట్టకు వచ్చిర్రు కదా.
గుట్టకు వచ్చినాం, మస్తు వస్తాం
మా వస్తాం మేము
ఆ.
గుట్టకు.
వస్తాం, మా ఇంటి దేవుడు.
యాదగిరి గుట్టకు వస్తారా?
ఆ!
ఆ నుంచి బరాబరు ఇరవై ఐదు కిలోమీటర్లు.
ఆడికి వచ్చినప్పుడు రండి ఈసారి.
ఆడికెళ్ళా?
ఆ.
ఆ! ఫోను చేస్తాం అక్క.
మీరు ఇట్లా అవుటర్ ఎక్కుతారు,
పక్కా
ఫోను చేస్తే
ఆడ ఇట్లా రారులే,
రాసినన్నా నువ్వు, నీకు
ఆ!
అవుటర్లోనే వస్తాం మేము.
మీరు
తెలుస్తుంది ఇంకా.
ఆ!
అవుటర్లు ఎక్కుతారు.
నువ్వు తెలుస్తుంది జర, మీకు కూడా ఐడియా ఉంటుంది కుమ్మరోళ్ళు ఎంతమంది ఏందనేది.
జనం మెత్తగా ఉంది కుండ, ఇంకా పెద్దగా వస్తుంది.
ఆ!
సరసన ఇంకోటి చేయనా?
ఆ! జే
ఆడవాళ్ళు చేస్తామని
ఆ! అన్న మీరు ఏమేం చేస్తారు మీరు?
చెప్పండి. నా పేరు రాజు, మాది తంగడిపల్లి ఊరు వచ్చేసి.
ఆ! ఆ!
ఈరోజు హన్వాడ సీనన్న దగ్గర అటుకలు వేసుకోవడానికి వచ్చిన.
ఆ! అదే అంటే ఏమేం చేస్తారు మీరు? ఏమి ఎల్లమ్మ కుండలు చేస్తారా? ఏ ఆ!
నేను ఎల్లమ్మ కుండలు, ముందాజు కుండలు, బాండ్వలు,
ఆ! ఆ!
ఉప్పలమ్మ బాండవలు, కత్తులు, శూలాలు, ఇరగోల పాదాలు ఇవన్నీ నేను సేల్ చేస్తా.
ఆ! ఆ! ఆ!
ఇది కూడా వస్తుంది ఈ పని కూడా నాకు పదేళ్ళ కిందనే ఈ పని చేసి వదిలిపెట్టేసిన మొత్తం నేను.
ఆహా! ఆ! ఆ!
ఇప్పుడు ఓన్లీ బాణవలే చేస్తా.
ఆహా! అంటే మొ
ఈరోజు అనుకోకుండా సీనన్న దగ్గరికి అటుకల కోసం వచ్చిన
<chuckles>
హన్వాడకు. ఇక వాళ్ళ నాన్నగారు కుండలు చేస్తుర్రు. ఇక నాకు పాత రోజులు గుర్తుకొచ్చి నేను ఈరోజు ఒకటి చేస్తున్నా.
<laughs> చానా స్పీడ్ ఉన్నావన్నా నువ్వు.
సరుస్తున్నా.
చానా స్పీడ్ ఉంది చెయ్యి. <chuckles> ఆ!
రెండు వందలు కొట్టినా, రెండు వందలు లొట్టి కొట్టినా నేను.
రెండు వందలు.
రెండు వందలు.
చెయ్యి చానా స్పీడ్ ఉంది.
ఎన్ని చేస్తాడు పెద్ద ఇవి?
ముప్పై ఐదో, ఇరవై ఐదో చేసుకుంటాడు.
మా అత్త కూడా సరుస్తుంది.
మా మా అమ్మ ఇదే పని చేస్తుంది మొత్తం, మొత్తం ఇదే పని.
ఆ!
ఆ, మా మామ ఆని పెడితే మా అత్త సరుస్తుంది.
మా అమ్మ
ఆ! ఈసారి అక్కడ గు గుట్టకొచ్చినప్పుడు అక్కడ వస్తాం అక్క ఒకసారి.
గుట్టకు వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తాం.
నువ్వు పక్కా రా అన్న, నేను చెప్తున్నా కదా.
ఆ! <chuckles>
నీకు ఒక వంద వీడియోలు తీసుకోవచ్చు.
వచ్చే ముందు అన్న ఫోను చేస్తా నీకు. <chuckles> ఉంటారా అక్క?
మొత్తం చెప్పేసాయి.
మా బానే ఉంటారా ఆడ?
నూట యాభై కడపనా ఎంత ఉంటదన్న.
అన్న నూట యాభై కడపనా?
అటకలకు వచ్చి నేను కుండలు తరుస్తున్నాను.
నూట యాభై కడప
ఆ!
ఆడ పెట్టిండు.
ఆహా! అంటే అంతా అంతా చేస్తారా?
మా అక్క
లేకపోతే అందరు.
అందరు కుండలు చేస్తాం మేము.
ఒక పది ఇండ్లు ఎల్లమ్మ బాండవాళ్ళు చేస్తారు, పది పదకొండు ఇండ్లు.
హ్మ్. అదే కొంతమందికి సెట్ అయితది.
ఆ,
కొంతమందికి సెట్ కాదది.
ఎల్లమ్మ బండి బోనం కడవలు.
అటువంటిది.
అది సిరిసోకులు వాళ్ళు ఎత్తుకొని ఆడరా.
సత్తులాలు నేను ఫోన్లో చూపిస్తాను, అన్నకు పెట్టినా చూడు.
నా దగ్గర నాకు ఫోటోలు పెట్టిండ్రు. నాకు ఫోటోలు పెట్టిర్రు.
ఆ,
బాగున్నాయి అవి. కలరు మొత్తం అంతా ఏసి
బొడ్రాయి పండుగలు అయితే
పెయింటింగ్ అన్ని వర్క్
హ్మ్.
వాళ్ళని తోలుకొచ్చి
నేనే చేస్తా, పెయింటింగ్ కూడా అన్ని.
ఆ!
చేపిస్తారు చూడు గవి. అదే కదక్క, బొడ్రాయి పండుగలు అయితే బోనాలు లెక్క ఎత్తుకొని చేస్తారు చూడు, ఇవేనా అవి కాదు.
ఆ, ఎల్లమ్మ పండుగ అంటే ఇంటింటికి పెట్టుకుంటారు అక్క.
ఇప్పుడు మీ దేవుడు ఏ దేవుడు తల్లి?
ఇటు సైడ్ రాలేదేమో.
నరసింహ
నరసింహస్వామి.
మీకు నరసింహస్వామి ఇక్కడ,
ఆ!
ఆ, అటు సైడ్ ఎల్లమ్మ ముదిరాజు అని పెట్టుకుంటారు.
అక్కడ మా దిక్కు ఎల్లమ్మ.
ఆహా!
వెంకటేశ్వరు, యాదగిరి స్వామి.
ఏ? ఇప్పుడు లీటర్ మూతలు ఇప్పుడు నలభై వేసినాం కదా, ఇది ఇప్పుడు ఆడ ఇన్ని మూతలు ఉన్నాయి కదా, భీమవరం తెచ్చినాయి. అవి కూడా వేస్తే అయిపోయి కదా మూతలు. ఇంకా నలభై ఉన్నాయేమో చూడు మూతలు.
ఏంటివి?
ఇంకా నలభై లేవా?
ఏమో అవి లేవు పెద్దయి.
పెద్దవి కాదు, లీటర్వి.
చిన్నయ్య అంట.